గౌరీ ఖాన్ నీ చిబ్బర్ జననం అక్టోబర్ 8, 1970, హిందీ చలనచిత్రాలు మరియు డిజైనింగ్ పరిశ్రమలో పనిచేసే భారతీయ చలనచిత్ర నిర్మాత మరియు ఫ్యాషన్ డిజైనర్. ఆమె తన భర్త, నటుడు షారుఖ్ ఖాన్తో కలిసి 2002లో సహా స్థాపించిన నిర్మాణ సంస్థ రెడ్ చిల్లీస్ ఎంటర్టైన్మెంట్ క్రింద my Hoon Na, Om Shanti Om, Ra.One మరియు చెన్నై ఎక్స్ప్రెస్ వంటి చిత్రాలను నిర్మించింది. ఖాన్ ఇంటీరియర్ డిజైనర్ కూడా, ముఖేష్ అంబానీ, రాబర్టో కావల్లి మరియు రాల్ఫ్ లారెన్ వంటి ఇతర ప్రముఖుల కోసం హై ప్రొఫైల్ వ్యక్తుల కోసం స్పేస్లను డిజైన్ చేశారు. 2018లో గౌరీ ఫార్చ్యూన్ మ్యాగజైన్ యొక్క 50 అత్యంత శక్తివంతమైన మహిళలలో ఒకరిగా ఎంపికైంది. ప్రారంభ జీవితం. గౌరీ ఖాన్ ఢిల్లీలో గౌరీ చిబ్బర్గా పంజాబీ హిందూ తల్లిదండ్రులు సవిత మరియు హోషియార్పూర్కు చెందిన కల్నల్ రమేష్ చంద్ర చిబ్బర్లకు జన్మించారు. ఆమె ఢిల్లీలోని పంచశీల్ పార్క్ శివారులో పెరిగారు. ఆమె తన పాఠశాల విద్యను లోరెటో కాన్వెంట్ స్కూల్లో పూర్తి చేసింది. న్యూ ఢిల్లీలోని మోడరన్ స్కూల్ వసంత్ విహార్లో ఉన్నత పాఠశాలను పూర్తి చేసింది మరియు లేడీ శ్రీరామ్ కాలేజీ నుండి చరిత్రలో BA honours పట్టభద్రురాలైంది. ఆమె National Institute of Fashion Technology నుండి ఫ్యాషన్ డిజైన్లో 6 నెలల కోర్సును కూడా పూర్తి చేసింది మరియు తన తండ్రి గార్మెంట్ వ్యాపారం కారణంగా టైలరింగ్ నేర్చుకుంది. కెరీర్. 2002లో ఖాన్ మరియు ఆమె భర్త షారుఖ్ ఖాన్ చిత్ర నిర్మాణ మరియు పంపిణీ సంస్థ రెడ్ చిల్లీస్ ఎంటర్టైన్మెంట్ను స్థాపించారు. ఈ జంట 1999లో మొదటిసారిగా స్థాపించబడిన ఇప్పుడు పనికిరాని డ్రీమ్జ్ అన్లిమిటెడ్ నుండి ఇది రూపాంతరం చెందింది. ఆమె బ్యానర్లో నిర్మించిన అన్ని చిత్రాలకు కో చైర్పర్సన్గా మరియు ప్రధాన నిర్మాతగా వ్యవహరిస్తోంది. ఆమె నిర్మించిన మొదటి చిత్రం ఫరా ఖాన్ దర్శకత్వం వహించిన తొలి చిత్రం my Hoon నా. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద మంచి ప్రదర్శన కనబరిచింది. ఆ సంవత్సరంలో అత్యధిక వసూళ్లు సాధించిన రెండవ చిత్రంగా నిలిచింది. ఆమె ఓం శాంతి ఓం 2007 నిర్మించిన చిత్రాలలో ఒకదానిలో అతిథి పాత్ర కూడా చేసింది. ఆమె బాటమ్ లైన్ మీడియా ద్వారా నిర్వహించబడుతుంది మరియు NYC నుండి తనాజ్ భాటియా అనే సన్నిహితుడు మరియు స్నేహితుడు. ఖాన్ 2016లో సత్యపాల్ కోసం కాక్టెయిల్స్ అండ్ డ్రీమ్స్ పేరుతో ఫ్యాషన్ సేకరణను కూడా రూపొందించారు. గౌరీ తన బాంద్రా బంగ్లా, సిరాజ్ దొకాడియా రోడ్లోని మన్నాత్ను పునర్నిర్మించేటప్పుడు మొదట ఇంటీరియర్ డిజైన్పై ఆసక్తిని వ్యక్తం చేసింది. బంగ్లా ఒక పర్యాటక ప్రదేశం మరియు పట్టణ దృశ్యానికి ముఖ్యమైనదిగా భావించే వారసత్వ భవనం మరియు అందువల్ల కూల్చివేత నుండి మినహాయించబడింది. అయితే, 2010లో ఆమె వృత్తిపరంగా ఇంటీరియర్ డిజైనర్ మరియు సన్నిహిత స్నేహితురాలు సుస్సేన్ ఖాన్తో కలిసి ప్రత్యేకమైన ఇంటీరియర్ ప్రాజెక్టులను రూపొందించడానికి ఇంటీరియర్ డిజైనింగ్లోకి ప్రవేశించింది. అదే సంవత్సరం, వారు వడోదరలో వారి మొదటి వాణిజ్య ప్రాజెక్టులో కలిసి పనిచేశారు. 2011లో ఖాన్, గౌరీ ముంబైలో the charcoal project ఫౌండేషన్ను ప్రారంభించి, పరిచయం చేసేందుకు మళ్లీ ఖాన్, సుస్సానే తో భాగస్వామ్యం కుదుర్చుకున్నారు.
2012లో తన భర్త షారూఖ్ ఖాన్తో ఖాన్. గౌరీ 2014 ప్రారంభంలో ముంబైలోని వర్లీలో ఉన్న the design cell అనే పేరుతో తన మొదటి కాన్సెప్ట్ స్టోర్ను ప్రారంభించింది. ఈ స్టోర్ గౌరీ స్వయంగా డిజైన్ చేసిన ఫర్నిచర్ను అలాగే అనేక ఇతర భారతీయ డిజైనర్లను ప్రదర్శిస్తుంది. 2016లో పారిస్లోని ప్రతిష్టాత్మకమైన మైసన్ ఎట్ ఆబ్జెక్ట్ షోలో ఖాన్ తన డిజైన్లను చూపించడానికి ఆహ్వానించబడ్డారు. ఆగస్టు 2017లో గౌరీ ముంబైలోని జుహులో CVT 8700 SQFT కి పైగా విస్తరించి ఉన్న తన డిజైన్ స్టూడియో గౌరీ ఖాన్ డిజైన్స్ ని ప్రారంభించింది. ఖాన్ గృహ ఉపకరణాల కోసం రాబర్టో కావల్లి మరియు రాల్ఫ్ లారెన్లతో సహా పలు అంతర్జాతీయ కళాకారులతో కలిసి పనిచేశారు. 2017లో వోగ్ ఇండియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె తన ప్రాజెక్ట్ గురించి మాట్లాడుతూ, ఇదంతా కలిసి రావడం ఒక ఉత్తేజకరమైన అనుభవం. భారతదేశం మరియు ప్రపంచవ్యాప్తంగా నా ప్రయాణాల వల్ల నేను ప్రభావితమయ్యాను. నేను ఆసక్తిగా ఉన్నాను. నేను ప్రయాణించేటప్పుడు స్థలాల నిర్మాణంపై ఆసక్తి కలిగింది. ఇంటీరియర్ డిజైన్ రంగంలో ఆమె చేసిన కృషికి ఖాన్కు హలో లో ఎక్సలెన్స్ ఇన్ డిజైన్ అవార్డు లభించింది. 2018లో హాల్ ఆఫ్ ఫేమ్ అవార్డులు. 2017లో భారతదేశంలో మొదటిసారిగా ప్రారంభించబడిన స్మార్ట్ కంట్రోల్ మాగ్నెటిక్ సిస్టమ్లను ప్రవేశపెట్టిన ఉషా ఇంటర్నేషనల్ లిమిటెడ్ నుండి premium home decorative lighting brand TISVA కోసం ఖాన్ డిజైనర్ లైట్ల సేకరణను రూపొందించారు. మీడియాలో గౌరీ ఖాన్ బాలీవుడ్లో అత్యంత స్టైలిష్ మహిళల్లో ఒకరిగా పేర్కొనబడినప్పటికీ, తక్కువ ప్రొఫైల్ను ఉంచడం మరియు మీడియా సిగ్గుపడటం వంటి వాటికి ప్రసిద్ధి చెందింది. ఆమె జనవరి 2008లో ప్రముఖ భారతీయ జీవనశైలి మ్యాగజైన్ వోగ్ ఇండియా కవర్ పేజీపై కనిపించింది. ఈ ఫోటోలను ప్రసిద్ధ British life style photographer Chris Kramer తీశారు. పత్రిక ఆమెను బాలీవుడ్ ప్రథమ మహిళ అని పిలిచింది. ఆమె ఏప్రిల్ 2012లో సుస్సేన్ ఖాన్తో కలిసి వోగ్ ఇండియా కవర్ పేజీపై మళ్లీ కనిపించింది. ఆమె HDIL India couture week 2009లో చిత్రనిర్మాతగా మారిన ఫ్యాషన్ డిజైనర్ కరణ్ జోహార్ కోసం తన భర్తతో కలిసి ర్యాంప్ వాక్ చేసింది. 2008లో ఆమె తన భర్తతో కలిసి గృహోపకరణాల బ్రాండ్ డడీక కోసం టెలివిజన్ మరియు ప్రింట్ వాణిజ్య ప్రకటనలో కనిపించింది. ఈ జంట వాణిజ్య ప్రకటనలో తమను తాము పోషిస్తున్నారు. వ్యక్తిగత జీవితం. తాజ్ ల్యాండ్స్ ఎండ్లో కరణ్ జోహార్ 40వ పుట్టినరోజు వేడుకలో తన భర్త షారూఖ్ ఖాన్తో కలిసి ఖాన్. ఖాన్ బాలీవుడ్లో తన విజయవంతమైన కెరీర్ను ప్రారంభించే ముందు 1984లో ఢిల్లీలో షారుఖ్ ఖాన్ను మొదటిసారి కలిశాడు. ఈ జంట అక్టోబర్ 25, 1991న సంప్రదాయ నికాహ్ మరియు హిందూ వివాహ వేడుకలో కొంతకాలం తర్వాత వివాహం చేసుకున్నారు. వారికి ఒక కుమారుడు ఆర్యన్, జననం 1997, మరియు ఒక కుమార్తె సుహానా, జననం 2000. 2013లో వారు మూడవ బిడ్డకు తల్లిదండ్రులు అయ్యారు. అబ్రామ్ అనే కుమారుడు, అతను అద్దె తల్లి ద్వారా జన్మించాడు. షారుఖ్ ఖాన్ ప్రకారం, అతను ఇస్లాం మతాన్ని విశ్వసిస్తున్నప్పుడు, అతను తన భార్య మతాన్ని ఎంతో గౌరవిస్తాడు.
వారి పిల్లలు రెండు మతాలను అనుసరిస్తారు. ఇంట్లో ఖురాన్ హిందూ దేవతల పక్కన ఉంది. ఫిల్మోగ్రఫీ. నిర్మాతగా. సంవత్సరం సినిమా గమనికలు. 2004 my హూనా నామినేట్ చేయబడింది, ఉత్తమ చిత్రంగా ఫిల్మ్ఫేర్ అవార్డు. 2005 పహేలి. 2007 ఓం శాంతి ఓం ముగింపులో అతిథి పాత్ర కూడా. నామినేట్ చేయబడింది, ఉత్తమ చిత్రంగా ఫిల్మ్ఫేర్ అవార్డు. 2009 బిల్లు. 2011 ఎల్లప్పుడూ కభీ కభీ. రా 1. 2012 స్టూడెంట్ ఆఫ్ the year ధర్మ ప్రొడక్షన్స్తో కలిసి నిర్మించారు. 2013 చెన్నై ఎక్స్ప్రెస్ యూటీవీ మోషన్ పిక్చర్స్తో సహా నిర్మాత. నామినేట్ చేయబడింది, ఉత్తమ చిత్రంగా ఫిల్మ్ఫేర్ అవార్డు. 2014 నూతన సంవత్సర శుభాకాంక్షలు ముగింపు క్రెడిట్లలో అతిథి పాత్ర కూడా. 2015 దిల్ వాలే రోహిత్ శెట్టి ప్రొడక్షన్స్తో కలిసి నిర్మించారు. 2016 ప్రియమైన జిందగీ ధర్మ ప్రొడక్షన్స్ మరియు హోప్ ప్రొడక్షన్స్తో కలిసి నిర్మించారు. 2017 రయీస్ ఎక్సెల్ ఎంటర్టైన్మెంట్తో కలిసి నిర్మించారు. జబ్ హ్యారీ మెట్ సెజల్ విండో సీట్ ఫిల్మ్స్తో కలిసి నిర్మించారు. ఇత్తెఫాక్ ధర్మ ప్రొడక్షన్స్ మరియు బీఆర్ స్టూడియోస్తో కలిసి నిర్మించారు. 2018 సున్నా కలర్ ఎల్లో ప్రొడక్షన్స్తో కలిసి నిర్మించారు. 2019 బద్లా అజూర్ ఎంటర్టైన్మెంట్తో కలిసి నిర్మించారు. 2020 83 తరగతి దీపికా పదుకొణెతో కలిసి నిర్మించారు. కామ్యాబ్ దృశ్యం ఫిల్మ్స్తో కలిసి నిర్మించారు. 2021 బాబ్ బిస్వాస్ బౌండ్ స్క్రిప్ట్ ప్రొడక్షన్తో కలిసి నిర్మించారు. 2022 లవ్ హాస్టల్ దృశ్యం ఫిల్మ్స్తో కలిసి నిర్మించారు. డార్లింగ్స్ ఎటర్నల్ సన్షైన్ ప్రొడక్షన్స్తో కలిసి నిర్మించారు. 2023 జవాన్. 2023 డంకి రాజ్కుమార్ హిరానీ ఫిల్మ్స్తో కలిసి నిర్మించారు. టెలివిజన్. సంవత్సరం శీర్షిక పాత్ర గమనికలు. 2020 ప్రస్తుతం బాలీవుడ్ భార్యల అద్భుతమైన జీవితాలు ఆమెనే అతిథి పాత్ర.